Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఫ్రూట్ కస్టర్డ్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ సమ్మర్లో కూల్ కూల్గా తింటే చాలా బాగుంటుంది కదండి, చలువ కూడా చేస్తుంది అనమాట. అలాగే మా ఇంటికి మా తమ్ముడు పిల్లలు కూడా వచ్చారండి. వాళ్ళ కోసం స్పెషల్గా ఈ ఫ్రూట్ కస్టర్డ్ని నేను ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తానో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు మూడు స్పూన్లు ఈ బౌల్లో వేసుకుందాము. వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలండి. ఈ మిల్క్లో ఈ పౌడర్ చక్కగా కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. ఓకే అండి, ఇలా కలిపేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను. ఈ పాలు బాయిల్ చేసుకుందాము. ఓకే అండి, పాలు బాయిల్ అవుతున్నాయి కదా. ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకున్నానండి నేను, సుమారుగా ఐదు స్పూన్లు అనమాట. ఇలా మంచిగా కలిపేసుకుందాము. ఓకే అండి, షుగర్ మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ని కూడా మిల్క్లో కలుపుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకొని కలుపుకుందాము. స్లోగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా విస్కర్తో కలుపుకుంటే చక్కగా కలిసిపోతుంది. కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. బాగా చిక్కబడకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఆరేటప్పటికి కొంచెం దగ్గరకు అవుతుంది అనమాట. ఇలా ఉంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ని చూపిస్తాను. ఓకే అండి, చూసారు కదా, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. బౌల్లో వేసేసుకుంటున్నాను. వేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఓకే అండి, ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ని ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టుకొని తీసానండి. చూసారా, కూల్ కూల్గా ఉందండి. ఇందులో ఫ్రూట్స్ని కలుపుకుందాము. నేనైతే ఈ ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటున్నాను. మీకు అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. మా ఇంట్లో అయితే ఇవి ఉన్నాయి అన్నమాట. అలాగే వీటితో పాటుగా కొన్ని జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు, ఇవి వచ్చి ఖర్జూరం ముక్కలండి. అండి ఈ డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకుందాము. ఈ ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందాం. ఓకే అండి, ఫ్రూట్స్ అన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం మంచిగా. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సమ్మర్లో ఈ కస్టర్డ్ తీసుకోవటం వల్ల ఒంటికి చలువ చేస్తుందండి, హెల్దీ కూడా. ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాం కదా, చాలా హెల్దీ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండి చూసారుగా ఎలా గార్నిష్ చేసుకున్నాను. కూల్ కూల్గా ఫ్రూట్ కస్టర్డ్ని ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందండి.
చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.